Telugu islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమ సోదర మహాశివులారా, మనలో కొంతమందికి ఆలోచన ఏమిటి అంటే, ఇప్పుడు qurbani యొక్క పండుగ మన ముందుకు రానున్నది. qurbani రోజుల్లో ఆడవారు qurbani చెయ్యాలా లేదా? qurbani చెయ్యాలి అంటే మనపై ఏమి బాధ్యతలు ఉండాలి, అంటే మనం దేనికి హక్కుదారులం అవ్వాలి, ఏ సమయంలో మనపై qurbani అనేది వాజిబవుతుంది, ఇవన్నీ కూడా ఇన్షా అల్లాహ్ మనం ధార్మిక పండితుల ద్వారానే తెలుసుకోవాలి. వేరే వేరే ఎవరైతే ఏదైతే చెప్తారో అలాంటి విషయాలు కొంచెం దూరం పెట్టాలి. ఎందుకంటే ముస్లిం మసాయిలు అనేవి ధార్మిక పండితుల దగ్గర మాత్రమే మనం తెలుసుకోవాలి. ఈరోజు మనం వివరంగా తెలుసుకుంటే కనుక ఆడవారు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి కొన్ని నిబంధనలు ఉన్నాయి. అంటే qurbani చేయడానికి కొన్ని నిబంధనలు ఉన్నాయి. ఆ నిబంధనల ప్రకారంగా ఆ ఆడవారు ఉంటే గనుక తప్పకుండా వాళ్లపై qurbani అనేది తప్పనిసరి అవుతుంది. ఒకవేళ చెయ్యలేకపోతే వాళ్ళు పాపానికి గురవుతారు. వీటిలో మొట్టమొదటి షరతు ఏమిటి అంటే ఒక ముసల్మాన్ అయి ఉండాలి. ఎవరైతే అవిశ్వాసులు ఉంటారో, ఎవరైతే ఇస్లాం స్వీకరించని వాళ్ళు ఉంటారో వాళ్లపై qurbani అనేది తప్పనిసరి కాదు, వాజిబ్ కాదు. అలాగే మెచ్యూర్ అయి ఉండాలి. ఎవరైతే మెచ్యూర్ అయి ఉంటారో ఆడవారు కానివ్వండి మగవారు కానివ్వండి వాళ్ళపై qurbani అనేది తప్పనిసరి అవుతుంది. అలాగే ఆకల్మంద్, ఆకిల్ అంటే ఎవరికైతే మతిస్థిమితం అనేది సరిగా ఉండదో వాళ్ళపై qurbani అనేది తప్పనిసరి కాదు. వాళ్ళు ముఖీం అయి ఉండాలి. ముఖీం అంటే వాళ్ళు స్థానికులై ఉండాలి. అంటే ఎక్కడైతే వాళ్ళు ఏ ఊర్లో అయితే ఏ ప్రదేశంలో అయితే ఉంటున్నారో వాళ్ళ ఊరిలోనే ఉండే ప్రదేశంలోనే ఉండాలి. ఒకవేళ వీళ్ళు కనుక ప్రయాణంలో ఉంటే వాళ్ళపై qurbani అనేది వాజిబ్ కాదు. అలాగే మనం తెలుసుకుంటే సాహెబే నిసాబ్ అయి ఉండాలి. సాహెబే నిసాబ్ అనేది చాలా ప్రత్యేకమైన విషయం. ఈ విషయం గురించే వీడియో కూడా చేయవలసి వస్తుంది. అది ఏమిటి అనగా ఆరు వందల పన్నెండు గ్రాముల మూడు వందల అరవై మిల్లీగ్రాముల వెండి లేదా దానికి సరి సమానమైన డబ్బు లేదా ఆ డబ్బుకి సరి సమానమైన వస్తువులు మీ దగ్గర ఉంటే అప్పుడు మీరు qurbani చేయడానికి అర్హులు అవుతారు, తప్పనిసరి చేయవలసిన వారు అవుతారు. ఈ ఆరు వందల పన్నెండు గ్రాముల యొక్క లెక్క ఏదైతే నేను చెప్పానో ఇది ప్రస్తుతం అంటే రెండు వేల ఇరవై ఐదులో మీరు qurbani చేస్తే రెండు వేల ఇరవై ఐదులో దీని యొక్క రేటు ఎంత ఉంది, ధర ఎంత ఉంది అని చెప్పి మనం మార్కెట్లో కనుక్కొని అంత ధనం లేదా అంత బంగారం లేదా అంత వెండి లేదా దానికి సరి సమానమైన వస్తువులు లేదా దానికి సరి సమానమైన డబ్బు మీ దగ్గర ఉంటే, మీ దగ్గర ఉన్న తర్వాత వాటిని మీరు లెక్క వేయాలి. ఒకవేళ మీ దగ్గర ఉదాహరణకు మాట్లాడదాము, మీ దగ్గర ఆరు వందల పన్నెండు గ్రాముల మూడు వందల అరవై మిల్లీగ్రాముల వెండికి సరి సమానమైన డబ్బు ప్రస్తుతానికి యాభై వేలు రేటు ఉంది మార్కెట్ది అనుకుందాం ఉదాహరణ. ఈ యాభై వేలలో మీకు ఎటువంటి అప్పులు కూడా లేవు. అంటే మీ దగ్గర సరి సమానమైన డబ్బు రూపంలో ఉంది, లేదంటే ఏదైనా వస్తువు రూపంలో ఉంది. అంటే ఉదాహరణకి కొంతమంది ఇళ్లలో కొన్ని ఇత్తడి సామాన్లు లేదంటే గాజు సామాన్లు లేదంటే ఇంకా వేరే వేరే సామాన్లు అలాగే పెట్టి ఉంటాయి. వాటిని మనం వాడము, ఇంట్లో షోకేస్కి పెట్టుకుంటాము, లేదంటే అలాగే వాడకుండా ఇంట్లో పెట్టేస్తూ ఉంటాము. ఏదైతే వాడని వస్తువులు ఉంటాయో లేదా ఏదైనా వ్యాపారం కోసం తెచ్చుకున్న వస్తువులు ఉంటాయో ఈ qurbani రోజుల్లో అంటే qurbani ఈ మూడు రోజులు ఏదైతే అవుతుందో ఈ మూడు రోజుల్లో గనక వ్యాపారం చేసే యొక్క డబ్బు లేదంటే వ్యాపారం చేసే యొక్క వస్తువులు ఇవన్నీ కూడా లెక్కిస్తే యాభై వేలు అనగా ఆరు వందల పన్నెండు గ్రాముల మూడు వందల అరవై మిల్లీగ్రాముల వెండికి సరి సమానమైన డబ్బు వస్తుంటే వాళ్ళు qurbani అనేది చెయ్యాలి. అది మగవారైనా కానివ్వండి, ఆడవారైనా కానివ్వండి. కానీ ఇక్కడ గమనించాల్సిన మరో విషయం ఏమిటి అంటే, ఇంత డబ్బు మీ దగ్గర ఉన్నప్పుడు మీకు ఎటువంటి అప్పులు కూడా ఉండకూడదు. హా, ఒకవేళ అప్పు ఉంది అనుకోండి, ఆ అప్పుని మనం మైనస్ చేయాలి. అంటే యాభై యాభై వేలు అవుతుంది. ఈ యాభై వేలలో మనకి ఒక పదివేలు అప్పు ఉందనుకోండి, ఆ పదివేల అప్పు దీంట్లో మైనస్ చేస్తే మన దగ్గర నలభై వేలే ఉంటాయి. ఈ నలభై వేలు లెక్క చూసుకుంటే ఆరు వందల పన్నెండు గ్రాముల వెండికి సరిసమానం కావు. ఎందుకంటే ప్రస్తుతం ఉదాహరణకి మార్కెట్ ప్రకారం యాభై వేలు ఉంది కాబట్టి దాని ధర మీ దగ్గర నలభై వేలే చూపిస్తుంది. ఎందుకంటే మీకు పదివేలు అప్పులు ఉన్నాయి కాబట్టి ఆ అప్పులు మీరు దీంట్లో మైనస్ అనేది చేశారు. సో ఈ విధంగా మనం లెక్క వేసుకొని ఎప్పుడైతే మీ దగ్గర ఆరు వందల పన్నెండు గ్రాముల వెండికి సరిసమానమైన డబ్బు, లేదంటే దానికి సరిసమానమైన వస్తువులు, లేదంటే దానికి సరిసమానమైన మీరు వాడని ఇంట్లో వస్తువులు ఏదైతే ఉంటాయో, కిచెన్ సామాను కానివ్వండి, గాజు సామాన్లు కానివ్వండి, పాత్రలు కానివ్వండి, ఇంకా ఏదైనా ఉదాహరణకి మీ ఇంట్లో రెండు బళ్ళు ఉన్నాయి, ఒక రెండు బైక్స్ ఉన్నాయి, ఒక బైక్ ఉంది మీరు వాడుతున్నారు, మరో బైక్ వాడట్లేదు, పక్కన పెట్టేశారు, అలాగే ఎన్నో సంవత్సరాల నుండి అలాగే పక్కన పెట్టేశారు, అలాంటి వస్తువులు కానివ్వండి, ఏదైతే ఒక ఖరీదైన వస్తువు ఉంటుందో, అలాగే రెండు ఇళ్ళు ఉన్నాయి, ఒక ఇల్లు మీ సొంతం కోసం మీరు వాడుకుంటున్నారు, మరో ఇల్లు అనేది మీరు రెంట్కి ఇచ్చేశారు, అలాంటి వారు కానివ్వండి, లేదా మీ దగ్గర రెండు మొబైల్ ఫోన్స్ ఉన్నాయి, ఒకటి పాతిక వేలు, ఇంకోటి పాతిక వేలు, ఒక ఒక ఫోన్ వాడుతున్నారు, రెండో ఫోన్ వాడట్లేదు, దాన్ని కూడా లెక్కించాలి. ఇలా మీ దగ్గర ఉన్న వస్తువులు లేదా మీరు వ్యాపారం కోసం తెచ్చుకున్న సామాన్లు వస్తువులు ఏదైతే ఉంటాయో వాటిని కూడా మనం వీటిలో లెక్కించుకోవాలి. ఇవన్నీ లెక్కించిన తరువాత మీ దగ్గర ఆరు వందల పన్నెండు గ్రాముల వెండికి సరి సమానమైన డబ్బు ఉంటే అప్పుడు మీపై qurbani అనేది తప్పనిసరి అవుతుంది. ఈ విషయాన్ని చాలా వివరంగా మీకు తెలియజేయడానికి నేను ప్రయత్నం చేశాను. మీకు అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు వీడియో అనేది చూడండి, ఇన్షాల్లా తప్పకుండా అర్థమవుతుంది. ఇంకా మీకు ఏదైనా సందేహాలు ఉంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. ఓవరాల్గా చెప్పే విషయం ఏమిటి అంటే, ఆడవారికి కూడా qurbani అనేది ఉన్నది. ఆడవారు కూడా ప్రత్యేకంగా qurbani అనేది ఇవ్వాలి. ఒకవేళ మీ దగ్గర డబ్బు రూపంలో లేదు, బంగారం అయితే ఉంది, లేదంటే వెండి అయితే ఉంది, వస్తువులు మాత్రమే ఉన్నాయి, డబ్బు లేదు అనుకుంటే కనుక వస్తువుల్లో అమ్మి ఏదో ఒక చిన్న వస్తువు అమ్మి ఒక పొటేలు కానివ్వండి, లేదంటే ఒక కుర్బానీలో భాగం తీసుకునే అంత డబ్బు కానివ్వండి, మీరు సమకూర్చుకొని వాటితో qurbani అనేది ఇవ్వాలి. ఇవ్వకపోతే గనుక ప్రవక్త గారిది ఒక హదీస్ ఉన్నది. ఆ యొక్క హదీస్ ఏమిటి అంటే, ఎవరైతే కుర్బానీకి హక్కుదారులు అయి ఉండి qurbani ఇవ్వరో, వాళ్ళు పండుగ నమాజ్ కోసం ఈద్గాహ్కి దగ్గరలో కూడా రాకూడదు అని చెప్పి ప్రవక్త గారు నిషేధించారు. ఈ విషయాలన్నీ కూడా మనం గమనించుకుంటే ఆడవారు qurbani అనేది చెయ్యాలి, తప్పకుండా చెయ్యాలి. ఒకవేళ మీకు కనుక స్తోమత లేదు అనుకుంటే మీ భర్త మీ తరపు నుంచి చేస్తే అలా అయినా సరే మీ యొక్క qurbani అనేది పూర్తవుతుంది. లేదా మీరే మీ దగ్గర ఉన్న వస్తువులు ఏదో ఒకటి అమ్మి qurbani చేయాలి, లేదంటే మీరు కాస్త కూస్తా దాచిపెట్టుకున్న డబ్బులు వాటితో అయినా సరే మీరు qurbani చేయవచ్చు. మీలో ఎవరైనా దూరంగా ఉండి qurbani ఇవ్వడానికి పరిస్థితులు లేవు, లేదంటే qurbani ఇచ్చే యొక్క సిచ్యువేషన్ మీకు లేదు, లేదంటే qurbani ఇచ్చి ఆ యొక్క మాంసాన్ని పేదవారిలో ఖర్చు పెట్టాలనుకుంటున్నారు, లేదంటే మదర్సాలో ఇవ్వాలనుకుంటున్నారు, ఇలాంటి ఆలోచన మీకు ఉంటే కనుక ఇన్షాల్లా నేను కూడా మీకు ఆ యొక్క ఏర్పాటు అనేది చేస్తాను. మీ పేరు మీద, మీరు ఎవరి పేరు మీద అయితే qurbani ఇవ్వాలనుకుంటున్నారో వాళ్ళ పేరు చెప్తే కనుక ఇన్షాల్లా మీకు మదర్సాలు కానివ్వండి, లేదంటే పేదవారికి కానివ్వండి, tid ఫౌండేషన్ ఏదైతే మంది ఉందో దీని తరపున మీకు ఈ యొక్క హెల్ప్ అనేది చేయడం జరుగుతుంది. ఎవరైనా దూరపు ఊరిలో ఉన్నవారు qurbani ఇవ్వాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చు. ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. ఇస్లాంకి సంబంధించిన మరిన్ని విషయాల కోసం మన యొక్క ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.